45 మంది తొలగింపు, రిటైర్ అయిన కొనసాగుతున్న వారి జాబితా సిద్ధం. వారిలో రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి, మిషన్ భగీరథ ENC తదితరులు కూడా ఉన్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో కొనసాగుతున్న 45 మంది విశ్రాంత అధికారులను తొలగించేందుకు రంగం సిద్ధమైంది. ఆ జాబితాలో రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి అశోక్ కుమార్, సంయుక్త కార్యదర్శి జయసింహారెడ్డి, మిషన్ భగీరథ ENC Krupakar Reddy గారు తదితరులు అయితే ఉన్నారు. పదవి విరమణ అనంతరం కూడా వివిధ శాఖల్లో కొనసాగుతున్న ఉద్యోగం తొలగించాలని ఇటీవల CS Shantikumar గారు ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ తొలగింపు జాబితాను సిద్ధం చేసింది. CS ఆదేశాలకు అనుగుణంగా మనకి ఈ రోజులోగా వారిని అయితే తొలగించాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చినాయి అనమాట. అశోక్ కుమార్ రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శిగా 2017లో పదవి విరమణ పొందిన ఇక్కడ కొనసాగుతూ ఉన్నారు.
అలాంటివి కొనుక్కోవచ్చు కదమ్మా, కానీ పిచ్చి పిచ్చి అంతా.
ఎన్నికల సంఘం సంయుక్త కార్యదర్శి జయసింహారెడ్డి గారు 2020లో పదవి విరమణ తర్వాత కూడా అదే శాఖలో కొనసాగుతున్నారు.
రెండు చీరలా నీకు?
మిషన్ భగీరథ ENC Krupakar Reddy గారు 2015 నుంచి, పంచాయతీరాజ్ ENC Sanjeevarao గారు మనకి 2021 నుంచి, శ్రీనిధి సమైక్య MD Vidyasagar Reddy 2011 నుంచి పునర్నియామకంపై కొనసాగుతున్నారు.
అవునా?
పంచాయతీరాజ్ ENC Kondalarao మనకి 2019 నుంచి, డిప్యూటీ కమిషనర్ రామారావు 2015 నుంచి, మిషన్ భగీరథ చీఫ్ ఇంజనీర్లు జగన్మోహన్, జ్ఞానేశ్వర్, నరసింహారావు, డి రమేష్లు పదవి విరమణ పొందిన కొనసాగుతున్నారు. వీరందరినీ తొలగిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా వీరందరినీ కూడా పాత వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.